రైట్, ఇక బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో బీజాపూర్ జిల్లాలో భారీ ఎన్‌కౌంటర్ జరిగింది. భద్రతా దళాల ఎన్కౌంటర్లో దాదాపుగా ముప్పై ఒక్క మంది మావోయిస్టులు ఇప్పటి వరకు మృతి చెందినట్లుగా లెక్కలు కట్టారు. మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు మావోయిస్టుల కాల్పుల్లో ఇద్దరు జవాన్లు కూడా మృతి చెందగా కాల్పుల్లో పలువురు జవాన్లకు తీవ్రమైన గాయాలయ్యాయి. గాయపడిన జవాన్లను ప్రత్యేకమైన హెలికాప్టర్లో ఆసుపత్రికి తరలించారు. మావోలు చేసే దాడి అవకాశం ఉండటంతో జిల్లా ఆసుపత్రి నుంచి బీజాపూర్లో హెలిప్యాడ్ వరకు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. సుమారు నలభై రోజుల వ్యవధిలోనే దాదాపుగా నూట నాలుగు మంది మావోలు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రజనీకాంత్ ఖమ్మం నుండి అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
జమీమా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ ఏడాదిలో అతిపెద్ద భారీ ఎన్‌కౌంటర్ అని చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ రాష్ట్ర చరిత్రలో కూడా ఇరవై ఏడు మందికి ఎక్కువగా ఎప్పుడు ఏ మృతి చెందిన సంఘటనలు మావోయిస్టులు. తాజాగా బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో, ఇది మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంగా ప్రాంతంగా ఉన్న ఎన్‌కౌంటర్ ప్రాంతంలో మాత్రం ఈ రోజు తెల్లవారుజామున ఎనిమిది గంటల నుంచి కూడా భద్రతా బలగాలకు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ ఘటనలో మాత్రానికి ఉదయం పన్నెండు గంటల పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందినట్టు కూడా చెప్పారు. మరోసారి ఇప్పుడు అధికారికంగా బస్తర్ రేంజ్ ఐజీతో పాటు బీజాపూర్ ఎస్పీ కూడా అధికారికంగా ధృవీకరించారు. ప్రస్తుతం ముప్పై ఒక్క మంది మావోయిస్టుల మృతదేహాలను కూడా అక్కడి నుంచి బీజాపూర్ ఆసుపత్రికి, ఏరియా ఆసుపత్రికి కూడా తరలిస్తామని చెప్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటికే ఇద్దరు సైనికులు మృతి చెందగా మరో ఇద్దరు గాయాలయ్యాయి. వాళ్ళిద్దరిని కూడా దగ్గరలో ఉన్న ఆ మహారాష్ట్ర రాయ్పూర్ తరలిస్తున్న రాయ్పూర్ ఆసుపత్రికి కూడా తరలిస్తున్నట్టు కూడా చెప్తున్న పరిస్థితులే కనపడుతున్నాయి. మరోపక్క ఈ నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో కూడా కూంబింగ్ కూడా ముమ్మరం కూడా చేసినట్టు కూడా బస్తర్ రేంజ్ ఐజీ సుందరరాజన్ కూడా ధృవీకరిస్తున్న పరిస్థితి. ఛత్తీస్గఢ్ రాష్ట్ర చరిత్రలోనే ఇది ఇది అతిపెద్ద ఎన్‌కౌంటర్ గా ఆ భద్రతా బలగాలు కూడా చెప్తున్న పరిస్థితి. గత ఏడాది దంతెవాడ నారాయణపూర్ అటవీ ప్రాంతంలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటన అక్టోబర్ నవంబర్ నెలలో నవంబర్ నెలలో చోటు చేసుకున్న ఘటన. ఆ తర్వాత ఆ గరియాబాద్ ఎన్‌కౌంటర్ లో సుమారు పన్నెండు మంది మృతి చెందారు. ఆ సందర్భంలో కూడా సుమారు ముప్పై మంది మృతి చెందినట్టు కూడా సమాచారం వచ్చినప్పటికీ అధికారికంగా ధృవీకరించడానికి సుమారు మూడు రోజుల టైం పట్టింది అని చెప్పవచ్చు. ఆ తర్వాత అదే ఎన్‌కౌంటర్ లో గరియాబాద్ ఎన్‌కౌంటర్ లో ఒరిస్సా కేడర్ సంబంధించిన స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు మనోజ్ తో పాటు కేంద్ర కమిటీ సభ్యుడు చిత్తూరు సంబంధించిన వాసి చలపతి కూడా హతం హతమైన పరిస్థితులు లేకపోతుంది. ఇటీవలనే జనవరి పదహారు తారీఖు ఈ నెల పదహారో తారీఖున బీజాపూర్ లో కూడా ఎన్‌కౌంటర్ చోటు చేసుకుంది. దీంట్లో కూడా పద్దెనిమిది మంది మావోయిస్టులు కూడా మృతి చెందినట్టు కూడా మనకి అఫీషియల్ సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు ఇప్పటికీ బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం మహారాష్ట్రకు సంబంధించిన సరిహద్దుల్లో బీజాపూర్ సంబంధించిన ఎస్టీఎఫ్, దాంతోపాటు కోబ్రా దళాలతో పాటు అక్కడ సి సిక్స్టీ ఈ మహారాష్ట్ర సంబంధించిన బెటాలియన్ లో కూడా మూడు వైపుల నుంచి కూడా చుట్టుముట్టినట్టు కూడా తెలుస్తుంది. ఎనిమిది గంటల ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలోనే కూంబింగ్ స్టార్ట్ చేసిన సందర్భంలో తొలుత ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో తొలుత స్వల్ప కాల్పుల ఘటన కూడా చోటు చేసుకుంది. ఆ తర్వాత ఆ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ కాల్పులు ఆగిపోయిన తర్వాత మళ్ళా తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో పూర్తిగా ఓరాఓరి కాల్పులు జరిగినాయి. దాదాపు సుమారు మూడున్నర నుంచి నాలుగు గంటల పాటు కూడా కాల్పులు జరిగినాయి. ఈ కాల్పుల తర్వాత మావోయిస్టులు కొంత ఆ ప్రాంతం నుంచి కూడా కొంతమంది తలదాచుకోవడానికి వేరే ప్రాంతానికి వెళ్ళినట్టు కూడా వీరంతా ఆ విషయం తెలుసుకున్న తర్వాత మరి అడిషనల్ గా ఫోర్స్ గా బీజాపూర్ సంబంధించిన భద్రతా బలగాలతో పాటు మహారాష్ట్ర సి సిక్స్టీ మరో బెటాలియన్ కూడా అదే ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళందరినీ అక్కడ మరో తీసుకొచ్చి తీసుకొచ్చి అక్కడ కుంబింగ్ కూడా పూర్తిగా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్ర చరిత్రలోనే మావోయిస్ట్ పార్టీ కూడా పెద్ద ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి అబూజ్మడ్ కేంద్రంగా ఉన్న అబూజ్మడ్ కేంద్రంగా ఉన్న కేంద్రంలోనే మావోయిస్టులు తలదాచుకుంటారు. ఈ కేంద్రంలో కానీ దీన్ని ఇక్కడి నుంచి కూడా పూర్తిగా వీళ్ళని మట్టు పెట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఇప్పటికే ఒక ప్రకటన కూడా జారీ చేశాడు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రానికి భారతదేశంలోనే మావోయిస్టులు లేకుండా చేస్తామని చెప్పి ఒక ప్రకటన కూడా విడుదల చేసిన సందర్భంలో ఇప్పటికే బీజాపూర్ రాష్ట్ర బీజాపూర్ జిల్లాతో పాటు దంతెవాడ, నారాయణపూర్ నారాయణపూర్ మరో మరో రెండు మూడు జిల్లాల్లో పూర్తిగా చుట్టుముట్టు అబూజ్మడ్ ప్రాంతాన్ని కూడా మావోయిస్టులు ఏరివేయడానికి కోసం మాత్రానికి భద్రతా బలగాలతో పాటు సిఆర్పిఎఫ్ జవాన్లు, కోబ్రా దళాలు, బస్తర్ ఫైటర్స్ అని కొత్తగా మావోయిస్టులు లొంగిపోయిన వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకొని వాళ్ళ ఏరియా స్థావరాలు తెలుసుకొని వాళ్ళపై దాడికి ఉసిగొల్పుతున్నారని చెప్పేసి మరో పక్క చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఈ ఘటన మీ బీజాపూర్ నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో కొనసాగుతున్న ఎదురుకాల్పులు మాత్రానికి ఎదురుకాల్పుల్లో ఎదురుకాల్పులు ముప్పై ఒక్క మంది ప్రస్తుతం చనిపోగా కూంబింగ్ నిర్వహి ఇంకా కూంబింగ్ కొనసాగుతుందంటూ బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్ తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. మరో ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం లేకపోలేదు అంటూ మాత్రానికి బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజు తెలుపుతున్నాడు. Jemimah.
Right, thanks for the updates Rajinikanth.